అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు ఇరవై నెలల బకాయిల చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలతో పాటుగా కొత్త పీఆర్సీ అమలు కావాలని కోరుకుంటున్న ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. బకాయిల చెల్లింపులకు సంబంధించి పెన్షనర్ల ధర్నా, హనుమకొండలో నిరసన, బీఆర్ఎస్ నేతల సంఘీభావం. సో మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుంచి రిటైర్ అయిన వారందరికీ కూడా బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఉమ్మడి వరంగల్ జిల్లా రిటైర్డ్ ఎంప్లాయీస్ బకాయిల సాధన కమిటీ ఆధ్వర్యంలో గురువారం హనుమకొండలో ఏకశిలా జయశంకర్ పార్కు వద్ద పార్కు వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ అధ్యక్షుడు ధర్మేంద్ర మాట్లాడుతూ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వల్ల రిటైర్డ్ ఉద్యోగుల తీవ్ర ఆర్థిక మానసిక ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన అయితే వ్యక్తం చేశారు. యాక్చువల్గా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలతో పాటుగా కొత్త పీఆర్సీకి సంబంధించి ప్రక్రియను వేగవంతం చేస్తాం, పెండింగ్లో ఉన్నటువంటి అన్ని బకాయిలను కూడా రిలీజ్ చేస్తాము, నెలకు ఏడు వందల కోట్లు చొప్పున పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు చెల్లింపులకు సంబంధించి షెడ్యూల్ ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే ఏడు వందల కోట్ల చెల్లింపులకు సంబంధించి ఒక నెల లేదా రెండు నెలలు మాత్రమే అమలుకైతే నోచుకుంది. మిగిలిన ఏ నెల కూడా ఏడు వందల కోట్లు రిలీజ్ కాలేదు. కొత్త పీఆర్సీకి సంబంధించి ప్రభుత్వం ఇంకా స్పందించడం లేదు. కాకపోతే పీఆర్సీ కమిటీ అయితే తన పనిని పూర్తి చేసుకుని ప్రభుత్వ పిలుపు కోసం ఎదురుచూస్తుంది. ప్రభుత్వం ఎప్పుడు పిలుస్తుందా, పీఆర్సీ రిపోర్ట్ ఎప్పుడు సబ్మిట్ చేద్దామా అని చెప్పేసి పీఆర్సీ కమిటీ తన యొక్క ఎదురుచూపులు చూస్తుంది. అయితే ఇరవై నెలలుగా బకాయిలు చెల్లించకపోవడంతో ఇరవై మంది పెన్షనర్లు ప్రాణాలు కోల్పోయారని ప్రభుత్వం మానవతా దృక్పథంతో వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. వారి ఆందోళనకు బీఆర్ఎస్ బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు దాస్యం వినయ్ భాస్కర్, సాంబారి సమారావు సంఘీభావం తెలిపారు. సో ధర్నాకు హాజరైన ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి బకాయిల చెల్లింపుల విషయాన్ని సీఎం దృష్టికి తీసుకువెళ్తామని హామీ కూడా ఇచ్చారు. సో ఉద్యోగ పెన్షన్లకు వారి యొక్క బెనిఫిట్స్ అయితే వెంటనే చెల్లించాలని చెప్పేసి కోరుతున్నారు. సో ఇదండి వాటి తెలంగాణ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.